బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో అందరి అభిమానం సంపాదించుకుంది ప్రేరణ. అందాల రాక్షసి అనే ట్యాగ్ లైన్ కూడా ఆమెకు వచ్చింది. ఈ అందాల భామకు ముక్కు మీద కోపం ఎక్కువ. ఎవరైనా ఒక్క మాట అంటే దానికి 10 మాటలు తిప్పికొడుతుంది. టాస్కుల్లో ప్రాణం పెట్టి ఆడింది. మగవాళ్లకి బలమైన పోటీ ఇచ్చింది. బుద్ధిబలం అమోఘం. ఇంటి సభ్యులందరిలో కూడా ఆమెకి బుద్ధిబలం చాలా ఎక్కువ ఉంది. కానీ నోటి దురుసుతో నెగిటివిటీ కూడా కాస్త తెచ్చుకుంది. తప్పు ఎక్కడ జరుగుతుందో వెంటనే తనను తాను సరిదిద్దుకునే ప్రయత్నం చేసింది ఈ ఆటలో. అందుకే టాప్ 5లో నిలబడిన ఏకైక మహిళగా నిలిచింది. తనకు సూట్ కేస్ ఆఫర్ వచ్చినా అస్సలు ఆ డబ్బులే వద్దని చెప్పింది. ప్రేక్షకులు తనను ఎంతవరకు తీసుకువెళ్తే అంతవరకు వెళ్తానంటూ నిలబడింది ప్రేరణ. చివరికి హౌస్లో 4వ స్థానంలో వీడ్కోలు తీసుకుంది. టాప్ 5 నుంచి ఇద్దరిని హౌస్ నుంచి ఎలిమినేట్ చేశారు. టాప్ 5గా అవినాష్ని హౌస్ నుంచి ఎలిమినేట్ చేశారు. యూఏ సినిమాను ప్రమోట్ చేస్తూ బిగ్ బాస్ షోకి వచ్చారు కన్నడ స్టార్ ఉపేంద్ర. ఆయన హౌస్లోకి వెళ్లి అవినాష్ని బయటికి తీసుకువచ్చారు. తర్వాత టాప్ 5లో ఉన్న ఒకే ఒక్క మహిళా కంటెస్టెంట్ ప్రేరణ కూడా టాప్ 4గా వెనుదిరిగింది. హీరోయిన్ ప్రజ్ఞ ఆమెను హౌస్ నుంచి బయటకు తీసుకువచ్చింది. ఈసారి లేడీ విన్నర్గా ప్రేరణ టైటిల్ గెలుస్తుందని అనుకున్నారు. ఇక ఎలిమినేట్ అయిన ఇంటి సభ్యులు కూడా ప్రేరణ గెలవాలని కూడా కోరుకున్నారు. చాలామంది ఆమెకు కూడా సపోర్ట్ చేశారు. సో ఆమెను టాప్ 4లో మాత్రమే ఉంచారు ఆడియన్స్. 15 వారాల ఆటలో ఆడియన్స్కు దగ్గరైంది ప్రేరణ. ఫైనల్గా ఓటింగ్ శాతంలో 9 నుంచి 10% వరకు సంపాదించుకుంది ఓటింగ్. ఇలా టాప్ 4లో నిలిచింది. అయితే 15 వారాలు ఆమె హౌస్లో ఉన్నందుకు గాను ఆమె ఎంత రెమ్యునరేషన్ సంపాదించింది అనేది చూసినట్లయితే ప్రేరణకి వారానికి 2 లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందింది. సో 15 వారాలు ఆమె హౌస్లో కొనసాగింది కాబట్టి సుమారు 30 లక్షల రూపాయల వరకు ఆమెకు రెమ్యునరేషన్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఆమెని స్టేజ్ మీదకి ప్రజ్ఞ తీసుకువచ్చారు. ఇంట్లోని తర్వాత ముగ్గురు సభ్యులు మాత్రమే మిగిలారు, నిఖిల్, నబీల్, గౌతమ్. సో మొత్తానికి హౌస్ మేట్స్ అందరూ కూడా ప్రేరణ ఆటని చాలా మెచ్చుకున్నారు. ఇక 105 రోజులు అద్భుతంగా ఆట ఆడావంటూ ప్రేరణని అందరూ కూడా పొగడ్తలతో ముంచెత్తారు. నాగార్జున కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. 15 వారాలు తాను ఎలా ఆట ఆడినా, ఎలా మాట్లాడినా, ఎలా ఉన్నా ఆడియన్స్ నాకు ఇంతలా ఓట్లు వేసి ఇక్కడి వరకు తీసుకువచ్చారు, నన్ను యాక్సెప్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలంటూ తెలియజేసింది ప్రేరణ.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.